ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ హైదరాబాద్ నగరవాసులకు చుక్కలు చూపిస్తోంది. ఆ దారిలో వెళ్లాలంటే జనం బెంబేలెత్తిపోతున్నారు. రెండేళ్లలో పూర్తి కావలసిన నిర్మాణం ఆరేళ్లు దాటినా అతీగతి లేకుండా పోయింది. మామూలు రోజుల్లో దుమ్ము ధూళి, వానాకాలంలో బురదతో నరకం అనుభవిస్తున్నారు. ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టిన పాత కాంట్రాక్టర్లను కేంద్రం రద్దు చేసింది. ఈ నిర్ణయంతోనైనా కారిడార్ పనులు ముందుకు సాగుతాయనే ప్రశ్నలు రేకెత్తుతున్నాయి. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్పై ETV పరిశీలనాత్మక కథనం.
ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ వరంగల్ జాతీయ రహదారి మీద 6.5 కిలోమీటర్ల మేర నిర్మిస్తున్నటువంటి వంతెన నిర్మాణం ఇది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయ లోపం కారణంగా గత 6 ఏళ్లుగా ఈ పనుల్లో నిర్మాణంలో జాప్యం జరుగుతుంది. దీంతో ఈ మార్గంలో తీవ్ర ట్రాఫిక్ సమస్య తలెత్తడం, స్థానికంగా ఉండేటువంటి ప్రజలతో పాటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ప్రస్తుతం ఈ కారిడార్ నిర్మాణం ఏ దశలో ఉంది, ఈ మార్గంలో తలెత్తుతున్నటువంటి సమస్యలు ఏంటో ఒకసారి చూసేద్దాం.
ఉప్పల్ నుంచి వరంగల్ వెళ్లే జాతీయ రహదారిపై ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు 675 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం 2018లో మొదలుపెట్టారు. ఈ కారిడార్ రామాంతపూర్ వద్ద ప్రారంభమై Narapally Central Power Research Institute CPRI వద్ద ముగుస్తుంది. మొత్తం 6.25 కిలోమీటర్ల మేర 148 పిల్లర్లపై 45 మీటర్ల వెడల్పుతో 6 లైన్లలో నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎలివేటెడ్ కారిడార్కు ఇరువైపులా 150 అడుగుల విస్తీర్ణంతో సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. 2022 నాటికి ప్రాజెక్టు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కారిడార్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. భూసేకరణ, పరిహారం చెల్లింపులు బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. అయితే గుత్తేదారుతో సకాలంలో పనులు చేయించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయి. నిర్మాణ పనులు మొదలుపెట్టిన కొన్ని రోజుల్లోనే కోవిడ్ రావడంతో పనులు నిలిచిపోయాయి. 148 పిల్లర్లలో 128 మాత్రమే వేశారు. ప్రీకాస్ట్ పద్ధతిలో కొన్ని పిల్లర్లపై స్లాబ్ వేశారు. అయితే రామాంతపూర్లో ప్రారంభమయ్యే ఈ elevated corridor Uppal metro line పైనుంచి నిర్మించాల్సి ఉంది. ఇందుకోసం కారిడార్ ఎత్తును మరింత పెంచాలని అధికారులు నిర్ణయించడంతో ఖర్చు పెరిగింది. పనుల్లో జాప్యం జరగడంతో గుత్తేదారు చేతులెత్తేశారు. అలాగే కారిడార్కు ఇరువైపులా నిర్మించే సర్వీస్ రోడ్డు కోసం గత ప్రభుత్వం చేపట్టిన భూసేకరణ విమర్శలకు దారితీసింది. పరిహారం చెల్లింపులో స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. కొంతమంది కోర్టును ఆశ్రయించడంతో పనులు నిలిచిపోయాయి. రోడ్డు విస్తరణ, పిల్లర్ల నిర్మాణంతో ఈ మార్గమంతా గుంతలమయంగా మారింది. దారి పొడవునా వాహనదారులకు అవస్థలు తప్పడం లేదు.
ఉప్పల్లో ఉంటా, హబ్సిగూడ వెళ్తున్నా. డైలీ అయితే కంట్లో డస్ట్ పడుతుంది. మేబీ సైడ్లో వస్తే రాయి కొడితే టైర్కి రోజు ప్రాబ్లం ఉంటుంది రావడం అయితే. అంటే రోడ్ ఇట్లా ఉంది అంటే కొంచెం రెయిన్ ఉంటే పర్లేదు, లైట్గా వస్తే అంటే డస్ట్ ఏం లేవదు. వాటర్ వేస్తే అంటే ఈ వర్క్ అయ్యేంత వరకు వాటర్ వేసినా బెటర్. అంటే
ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి చాలా జాగ్రత్తగా వచ్చినా కానీ 1-2 టైమ్స్ బండి స్కిడ్ అయ్యి కింద పడటం అట్లాంటివి కూడా జరిగింది అనమాట.
రోడ్డు వర్క్ తొందరగా పని ముగించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆర్టీసీ బస్సులకు ఇచ్చిన టైమింగ్ సరిపోవడం లేదు. ప్రయాణికుల ఇబ్బంది, మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఇచ్చిన టైం తర్వాత ఒక గంట టైం, రోజు గంట గంటన్నర టైం ఎక్కువ అవుతుంది. ఇన్కమింగ్ అయ్యేసరికి చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ట్రాఫిక్ నుంచి కూడా ప్రాబ్లం ఉంది సార్. ఇక్కడ వాన వస్తే మొత్తం జామ్ అయిపోతుంది. ఆ బ్రిడ్జ్ కోసమే అంటుర్రు కానీ బ్రిడ్జ్ అయితలేదు. అది ఆ రోడ్ కూడా వేస్తలేరు. ఏం జరుగుతలేదు సార్, ఏం పని జరుగుతలేవు.
వెళ్ళటానికైతే రోడ్లు అసలు బాగాలేదు. బ్రిడ్జి తొందరగా కంప్లీట్ అయితే కొంచెం జనాలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉప్పల్ రింగ్ రోడ్డు కానించి అవతల కూడా చాలా దారుణంగా ఉంది. అది కూడా కష్టంగానే ఉంది కానీ అయితే అలా నడుపుతున్నాం అంతే.
శంకుస్థాపన చేసి ఆరేళ్లు గడుస్తున్నా పనులు ముందుకు కదలడం లేదు. ఫ్లైఓవర్ పనుల కోసం తవ్విన మట్టి రోడ్లపై గుంతలు ప్రయాణికులకు ప్రాణసంకటంగా మారాయి. వరంగల్, యాదాద్రి, స్వర్ణగిరి వైపు గతంలో కంటే రాకపోకలు పెరిగాయి. ఉప్పల్ క్రాస్ రోడ్డు, నల్లచెరువు కట్ట, కట్టమైసమ్మ దేవాలయం, ఉప్పల్ డిపో ప్రాంతంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటోంది. ఈ మార్గంలో అంబులెన్స్ వెళ్లాలన్నా చుక్కలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో 12 మంది, ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 రోడ్డు ప్రమాదంలో మరణించారు. చాలా మంది వాహనదారులు గాయపడ్డారు. ఉప్పల్ నుంచి బోడుప్పల్కు రావాలంటే గతంలో 2 నుంచి 3 నిమిషాలు పట్టేది. ఇప్పుడైతే 15 నుంచి 20 నిమిషాలు పడుతోంది. వరంగల్ నుంచి హైదరాబాద్కు చేరుకునే మార్గంలో మేడిపల్లి వరకు ఒక ఎత్తైతే, మేడిపల్లి నుంచి ఉప్పల్ క్రాస్ రోడ్డు వరకు మరో ఎత్తు. సుమారు గంట నుంచి గంటన్నర సమయం ట్రాఫిక్లో చిక్కుకోవాల్సిందే.
అసలు బాగాలేదు, ముక్కు పొగ వస్తుంటుంది, వర్షం వస్తుంది, కాలు నడవడం మొత్తం బురద వస్తుంది. అసలు ఎప్పటి నుంచో ఇట్లే ఉంటుంది రోడ్డు. చాలా మంది ఇబ్బంది పడతారు ఇలా నడవడం. వర్షం వచ్చినప్పుడు అసలే ఇబ్బంది, నడవలేము అసలు.
డస్ట్ అవడము చాలా, రోడ్డు బాగలేదు కాబట్టి తొందరగా బ్రిడ్జ్ కంప్లీట్ చేయడము, రోడ్డుని కంప్లీట్ చేస్తే బాగుంటుంది. వెళ్ళడానికి జనాలకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది కదా, తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది.
రహదారికి ఇరువైపులా ఉన్న దుకాణదారులకు తీవ్ర నష్టాల్ని తెచ్చిపెడుతోంది. దుమ్ము ధూళి వల్ల వస్త్ర వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారు. బేకరీ దుకాణాలు, హోటల్స్ సహా ఇతర తినుబండారాల దుకాణాల్లో దుమ్ము పేరుకుపోయి నష్టాలు వాటిల్లుతున్నాయని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సార్, రోడ్డు వర్క్ వల్ల మాలాంటి బట్టల షాప్ వాళ్ళకి కానీ వచ్చే పోయే కస్టమర్స్ కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. అందులో ఒకటి మా బట్టల షాప్కి అయితే మెయిన్ చాలా డస్ట్ వల్ల బట్టలు చాలా పాడైపోతున్నాయి. ఒక్కొక్కటి 2000 3000 కాస్ట్లో ఉంటాయి కాబట్టి అవంతా డస్ట్తోని పాడైపోతున్నాయి. కస్టమర్కి ఏంటంటే తను చూసే ఐటెం ఏదైనా కానీ నీట్గా ఉండాలని కోరుకుంటాడు. ఇలా డస్ట్ బారింది, ఖరాబ్ అయింది ఇస్తే యాక్సెప్ట్ చేయరు కదా సార్. తొందరగా, ఎంత తొందరగా అంటే అంత తొందరగా గవర్నమెంట్ దీనికి స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు.
స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే మా దగ్గర ఫండ్ లేదు కాబట్టి మేము ఏం చేయలేము. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కాబట్టి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు త్వరితగతిన చేయాలి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి ఆగున్న ఏకైక ప్రాజెక్ట్ ఇది ఒకటే. సిటీలో ఎన్నో ఫ్లైఓవర్స్ అయినాయి. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక 38 ఫ్లైఓవర్స్ దాదాపుగా సిటీలో కంప్లీట్ చేసిన అన్ని 6 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. సో కాబట్టి దీన్ని వీలైనంత త్వరితగతిన పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పరిస్థితిని కేంద్ర మంత్రి గడ్కరీ దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఆయన పాత గుత్తేదారులను తొలగించి కొత్త టెండర్లు పిలవాలని అధికారుల్ని ఆదేశించారు. కేంద్రం తాజా నిర్ణయంతో ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్లో పనులు ఇకనైనా ముందుకు సాగాలని స్థానికులు, వాహనదారులు భావిస్తున్నారు.
చూసారుగా, ఇది ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్లో ఉన్నటువంటి తాజా పరిస్థితి. ప్రస్తుత నిర్మాణ పనులు ఎక్కడికక్కడ ఆగిపోవడంతో ఈ కారిడార్కి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ పనులను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసి కొత్త వారికి అప్పగించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఈ మార్గంలో గత 6 ఏళ్లుగా పనులు నిలిచిపోవడం, నత్తనడకన సాగడంతో వాహనదారుల ఇబ్బందులు మాత్రం నరకంగా ఉందనే చెప్పొచ్చు. సో ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకు సాగి ఈ కారిడార్ను పూర్తి చేసినట్లయితే వరంగల్ జాతీయ రహదారి మీద ఆశించిన స్థాయిలో ట్రాఫిక్ రద్దీని నియంత్రించవచ్చనే లక్ష్యాన్ని పూర్తిగా చేరుకోవచ్చు అనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, వాహనదారులు అభిప్రాయపడుతున్నారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ కారిడార్ను పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో సతీష్, ETV news, Hyderabad.